టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం ఈ రోజు ముఖ్య అతిథులు కొన్నిసెల పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు మరియు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ చీఫ్ ఆఫ్ మినిస్టర్ అన్నమాట మనకందరికి సుపరిచితులు వారి గురించి ఎంత చెప్పుకున్న తక్కువే ఆయన మహా అన్నటులు తిరుపతి వచ్చారు ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాము ఆయన తిరుపతి వచ్చింది కేవలము గొడవలు పెట్టుకోవడానికి మాత్రమే వచ్చారని ఆయన చెబుతున్నారు అవన్నీ కూడా విందాం నేను నా వారాహిలో ఆంధ్రప్రదేశ్ రోడ్ల తిరుగుతాను ఎవరు చూస్తాను పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎవరు ఆపుతారు చెప్పండి మీరు వారాహిక రోడ్ల మీదే కాకుండా సందుల్లోనూ గందుల్లోనూ తిరిగియచ్చు రోడ్ల మీద పడిదెళ్ళిన ఎవరికి అభ్యంతరం లేదు మీ జీవిత భాగస్వాములతోనే అనేక వివాదాలు చేసిన అటువంటి వారు మీరు మీకు ప్రజలతో వివాదం పెట్టుకోవడం లెక్క చెప్పండి నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజలు కుట్టించుకోవడానికి రాలా గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఇప్పటికి ఇద్దరు భాగస్వాములతో గొడవ పెట్టుకో మూడో భాగస్వామిని స్వీకరించాం ఇక నీకు ప్రజలతో గొడవ పెట్టుకోవడం ఎవరైతే సనాతన ధర్మ విరోధులు ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్నారు ఎవరు మట్టిలో కలిపేస్తాను సనాతన ధర్మాన్ని అనలే నువ్వే నువ్వు నీ బాబు అదే చంద్రబాబు పూర్తిగా సనాతన ధర్మాలని పూర్తిగా భ్రష్ పట్టి ఇచ్చేసి మళ్ళా కలిపేస్తానన్నారు ఎవరి మీద వేస్తాడు ఇంద్ర సిగ్గులేనాడా సార్ నా కూతురు క్రిస్టియన్ రిండు పుట్టింది జీసస్ ని పూజిస్తుంది అలాంటి నాకు కులం మతం ప్రాంతం అంటగడితే అధికారుల నుంచి తలెత్తదాకా నా కోపం వస్తుంది మీరు నన్ను ఏదైనా నండి కానీ నాకు కులం కులంగాని మతం కానీ ప్రాంతం చేస్తే నేను వేరే వ్యక్తి నేనేం పాపం చేశాను నాకే కష్టాలు వచ్చాయి శ్రీరామచంద్రమూర్తి పవన్ కళ్యాణ్ గారు శ్రీరామచంద్రుని ముందుకు గుర్తు చేస్తారు సార్ ఆయనకు మీకు కోలికే ఉంటండి ఆయన ఏక పత్ని వ్రతుడు గీరు బహు వ్రతులు మీరు ముందు సనాతన ధర్మాన్ని ద్రష్టి పట్టించింది చాలండి ఆ శ్రీరామచంద్రుడికి కోపం వస్తుంది సాక్షాత్ వెంకటేశ్వర స్వామికి కూడా ఆ గ్రహం వచ్చి మీద అగ్ని జూడాలను కురిపించే ఛాన్స్ ఎక్కువగా ఉంది అన్ని మూసుకొని ఉంటే మేము సంతోషంగా ఉంటాము మీ పాపాల పుట్ట బ్రహ్మానందం గారు నేర్చుకోండి వాళ్ళు అల్లా అంటే ఆగిపోతారు మనం గోవింద అన్న ఆగం మనం ఏంటి మనం వాళ్ళు గోవింద అన్నీ నువ్వు ఇస్లాం మతం స్వీకరించి పాకిస్తాన్కి వెళ్ళిపో మాకు దరిద్రం జరగడైపోద్దు మనం హైందవ ధర్మానికి మన గౌరవం ఇవ్వం సినిమా హీరోలకి నేను కూడా సినిమా హీరోనే ఎప్పుడు గౌరవం ఇవ్వాలి అది నేర్చుకో నాకు భలే నచ్చావు ఇప్పుడు ఎప్పుడు నీకు గౌరవం ఇవ్వాలని చెప్పవచ్చు సావు అందుకే ఒరే తరే అని అంటున్నా నీకు అసలు గౌరవం ఇవ్వకూడదు అని నాకు అర్థమైపోయింది నీకు అసలు మంచి జన్మైతే కదా వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికి వచ్చాను ఈ రోజున టుడే ఏమైంది రా టు ఎంటైర్ నేషన్ అడ్రస్సింగ్ దిస్ ఫ్రమ్ తిరుపతి రిగార్డింగ్ ద డెసెక్రేషన్ ఆఫ్ లార్డ్ బాలాజీ ఐ కేమ్

Janasena Parti President Yevanra, but as an average, you are a below average Deputy Minister. I know Mr. Bhavan Kalyan. Niye Janasena adet çapadır, puda uzipo otum kaybo. Nada nla bana o kadar daddy అంద సార్ అంద సార్ ప్రాక్టీషనర్ ఆఫ్ సనాతన ఆల్ ఒక డిప్యూటీ సీఎం సేన పార్టీ అధ్యక్షుడు గాను ఈ నేను రాలా సగటు భారతీయుడుగా అయితే పవన్ కళ్యాణ్ రష్యా పౌరుడిగా ఈ యొక్క తిరుపతికి వచ్చినట్టు అర్థమవుతుంది సగటు హైందవ ధర్మాన్ని పాటించే हिंदूगा ना सनातन ना धर्मा ने दू, इस्लाम क्रिश्चियन सिख बौद्धम मदद अन्य मताल ने वर्षिप ए हिंदू सनातन धर्म వసుదైక కుటుంబకం పశువులు పక్షులు మనుష్యులు అన్ని ధర్మాలు అన్ని జాతులు అన్ని ప్రాంతాలు అన్ని దేశాలు అన్ని సుఖంతో ఉండాలని కోరుకునేది సనాతన ధర్మం వాటికి కూడా అర్థం చూడండి అలాంటి సనాతన ధర్మానికి నిలువెత్తు ప్రతిరూపం మానికి నిలువెత్తు స్వరూపం ఆయన అనే భక్తి శ్రద్ధలతోటి కొలుచుకునే తిరుమలలో వెలిసిన కుండల వారికి ప్రసాదంలో అపాద అపచారం జరిగింది ఇంకోసారి బ్రహ్మానందం గారు కోపడికి ఆయన ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఆయన చదువుతారు కదా పాపం ఆయన ఏమనకండి ఆయన ఎవరో రాసిస్తారు త్రివిక్రమ్ గారు రాసిచ్చారు అంటున్నారు మరి ఆ స్క్రిప్ట్ ఎంత తప్పులో ఉంది ఆయన చాలా చెప్పారు ఇరాన్ ఇరాక్ యుద్ధాలు పాకిస్తాన్ యుద్ధము బంగ్లాదేశ్ యుద్ధాలు గురించి అన్ని కూడా చెప్పారట మీరు కోప్పటికండి నేను ప్రాయశ్చిత దీక్ష చేపట్టితే మీరు ప్రాయశ్చిత్త దీక్ష కాదండి మీరు రష్యా వెళ్ళిపోండి సార్ నా మాటేనండి అత్తగారు ఇంటికి వెళ్ళిపోతే మేము హాయిగా ఉంటామే మీ బాధిక భరించలేము సార్ దాన్ని రాజకీయం చేయొద్దంటారు అపహాస్యం చేస్తారు అవహేళన చేస్తారు నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు ఈ ఒక్క విషయంలో మాత్రం గొప్ప సావతరా

కానీ సడన్ గా వృద్దిగా తెలుగుదేశం ప్రభుత్వం విధి విధానాలు అడిగాను మీ రైతు భూముల్ని కొంచెం ఆలోచించి తీసుకోండి నేను అనగానే పవన్ కళ్యాణ్ చుట్టూ అతను కులం చదువుతున్నారు నా కులం ఉంది నాకెక్కడ మతం ఉంది కానీ నాకు కులం గాని మతం గాని ప్రాంతం చేస్తే నేను వేరే వ్యక్తిని నువ్వు చెప్పింది అక్షర సత్యం పవన్ కళ్యాణ్ నువ్వు వేరే వ్యక్తి నువ్వు మనిషి జన్మైతే అయితే కాదు అప్పుడే కులం లేదంటావు అప్పుడే మతం లేదంటావు అప్పుడే క్రిస్టియన్ ఉంటావు అప్పుడే హిందూ అంటావు అప్పుడే సిక్కు బుద్ధు ఏ మతం ఉంటే ఆ పతం నాదంటావు నా పిల్లలు క్రిస్టియన్ అంటావు నా కూతురు క్రిస్టియన్ అంటావు పక్కింటిదేమో హిందూ అంటావు

I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. ఈ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ప్రపంచంలో ఎవడో ఉండడండి ఇంత అవకాశవాది కూడా ఎవరు ఉండరు అలాగే చంద్రబాబు పన్నెన ఉచ్చులో పడి సనాతన ధర్మం అని కుక్కలాగా గింజకుంటున్నాడు ఇతడికి ప్రభుకాలపు దాపరించినది ఇతనికి రాజకీయ సమాధి చంద్రబాబు కట్టుతున్న సంగతి ఇతనికి అర్థం కావడం లేదు ఇతడు రాజకీయ సమాధి అయిపోవడం సాధ్యముగా కనపడుతున్నది అందరికీ నమస్కారము బాయ్ బాయ్